ఇంకొక మాట ఇంకొక మాట ఈ దేశంలో ఈరోజు నిజమైన అంశాల పట్ల మాట్లాడే సత్తా భారతీయ జనతా పార్టీకి లేదు. నిజమైన అంశాలంటే ఏంటి? మణిపూర్ తగలబడుతుంటే అక్కడికి పోరు, మణిపూర్లో ఎవరు చచ్చినా పట్టించుకోరు, దేశానికి సంబంధించిన ఒక్క కీలకమైన అంశం మీద పట్టించుకోరు. చేసేదల్లా ఇది ఒక్కటే పని, వాషింగ్ మెషిన్ పని, ప్రతిపక్షాలను జైల్లో పెట్టడం, రేసులో ఎవరు లేకుండా చేసి ఒంటరిగా రేసులో పరిగెట్టి గెలిచాం అని చెప్పుకొని జబ్బలు జరుచుకోవడం తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు, చేయగలిగేది కూడా ఏం లేదు.
సో రాముడు హిందుత్వం బీజేపీ సొత్తు కాదంటున్నారు.
ఎవరి సొత్తు కాదు.
చివరికి నాస్తికులైన మీరు కూడా జై శ్రీరామ్ నినాదం తీసుకున్నారు.
నేను ఒకటి చెప్తా ఉన్నా, నేను నాస్తికుని, నేను మీకు ఎప్పుడు చెప్పలేదు, ఎవరికి ఎప్పుడు చెప్పలేదు, కానీ నేను అన్ని ధర్మాలను గౌరవిస్తాను, అన్ని దేవుళ్ళను గౌరవిస్తాను. ఇప్పుడు నన్ను రంజాన్కి నిన్న మా ముస్లిం సోదరులు ఇంటికి పిలిచారు, పోయాను. ఉగాదికి మా పార్టీ వాళ్ళు మాకు పార్టీ ఆఫీస్లో సెలబ్రేషన్ ఏర్పాటు చేస్తే అక్కడికి పోయాను. సి, నిజమైన హిందూ అనేవాడు తన ధర్మాన్ని ఆచరిస్తాడు, ఇతరుల ధర్మాన్ని కూడా గౌరవిస్తాడు. ఏ దేవుడు గొప్ప అంటే ఏం చెప్తాం రజనీ గారు? మీ దేవుడు గొప్ప అని మీరంటారు, నా దేవుడు గొప్ప అని నేనంటాను, మీ తల్లిగారు గొప్ప అని మీరంటారు, మా తల్లిగారు గొప్ప అని నేనంటాను. దానికి లాజిక్ ఉందా? అంత ఉందా దీనికి?
కానీ ఇక్కడ
ఇవాళ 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 దేశంలో జరుగుతుంది ఏంటి? మెజారిటీ వర్సెస్ మైనారిటీ అని చిత్రీకరించి ఇవాళ దేశంలోని పిల్లల్లో నిరుద్యోగం తాండవిస్తున్నా దాని మీద చర్చ లేకుండా చేసి, ద్రవ్యోల్బణం తాండవిస్తున్నా దాని మీద చర్చ లేకుండా చేసి, పెరుగుతున్న ధరల మీద చర్చ లేకుండా చేసి, ఇవాళ ఏం జరుగుతూ ఉంది? ఏది లేకుండా ఒకటే ఒక చర్చ జరగాలి. రేసులో ఎవరు ఉండకూడదు, ప్రతిపక్షాలు జైల్లో ఉండాలి, మనం రేసులో పరిగెడుతున్నట్టు కనబడాలి. ప్రధానమంత్రి గారు మాట్లాడే మాటలండి ఇవన్నీ.